హాయ్, హలో, నమస్తే. బాదాం బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా చూపించేస్తాను. ముందుగా హాట్ వాటర్ని వేడి చేసుకొని అందులోకి ఒక కప్పు బాదాంని తీసుకొనేసి ఈ హాట్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత పీల్ అనేది ఈజీగా వచ్చేసేస్తుంది మనకి. ఈ పై పొట్టు వెళ్ళిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వీటిని యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్పు షుగర్ని తీసుకొనేసి అందులోకి సరిపడినన్ని వాటర్ పోసి షుగర్ సిరప్ లాగా తయారు చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మనము ఈ బాదం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మెల్లిమెల్లిగా యాడ్ చేసుకుంటూ తర్వాత దీన్ని ఉండలు లేకోకుండా ఫైన్గా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ ఫైన్ పేస్ట్లోకి కొంచెం యాలకుల పొడి, అలాగే కొంచెం గీని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు ప్యాన్కి అంటుకోకుండా మొత్తం అంతా వచ్చేసిన తర్వాత వచ్చే వరకు తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న దాన్ని ఒక ప్లేట్ పైన నెయ్యి రాసుకొనేసి అప్లై చేసి పెట్టేసేసుకొని ఇప్పుడు రోల్ చేసి పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో కట్ చేసేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే బాదాం బర్ఫీ అందరికీ ready. So thank you so much. దీన్ని ఒకసారి ట్రై చేసి కామెంట్లో చెప్పేయండి.